నేను నాగేంద్ర నా పేరు నేను ఈరోజు పొలం రీషెం చేసుకున్నాను చేసుకున్న రోజే నా రీషెం చేసి ఒరిజినల్ పత్రాలతో కూడా నాకు ఇచ్చారు చాలా ఆనందంగా ఉంది కానీ ఏదో బయట జిరాక్స్ ఇస్తున్నారు అలాగే అడినా కానీ నా మాత్రం ఒరిజినల్ తీసుకొని చాలా ఆనందంగా ఉంది మరియు నేను ఈరోజు వ్యాలెడ్ సర్టిఫికేట్ కోసం అప్లై చేశాను అది కూడా ఈరోజే ఇస్తున్నారు చాలా ఆనందంగా ఉంది యూ ఆయన ప్రొఫెసర్ రమణారెడ్డి ఎస్వి యూనివర్సిటీ సో రీసెంట్గా నలందానగర్లో నేను ఒక ఫ్లాట్ పడ్డాను ఒక కొన్ని ముందు రిజిస్ట్రేషన్ అయితే దీనిపైన ఉరికే రేపు మాకు డాక్యుమెంట్స్ అంతా పక్కా పక్కాగా ఇచ్చారు ఈ యొక్క రిజిస్ట్రేషన్ పక్కాగా ఉంది మామూలుగా ఈ యొక్క సమాచారం టీవీలో వాటి నుంచి సుఖ అబద్ధం ఇక్కడ సబ్సార్ ఆఫీసులో ఇలాంటివి ఏమి ప్రాబ్లం లేదు పక్కాగా మా డాక్యుమెంట్స్ మా సైట్కి సంబంధించి పక్కాగా డాక్యుమెంట్స్ ఇస్తున్నారు దీంట్లో నా సహాయం అంటే దయచేసి ఎవరు కూడా పబ్లిక్ అపోహలు అపోహండి ఇది పక్కాగా దిగుతుంది మన డాక్యుమెంట్లు మనకు వస్తున్నాయి ఏమి ఇది చిరాక్స్ కాపీలు కాదు ఇది ఒరిజినల్ మనకు పాత పద్ధతిలో ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి దీంట్లో ఎటువంటి అనుమానాలు లేని లేవని నేను మనసు కొంతగా ఒక ఎడ్యుకేటెడ్గా ఒక ప్రొఫెసర్గా నేను చెబుతున్నాను నా పేరు శ్రీకాంత్ అండి నేను వల్సా రిజిస్టర్ ఆఫీస్లో సైట్ కొన్నాను నేను భీముల పట్టణం రిస్టర్ ఆఫీస్కి వచ్చాను రిజిస్టర్ గారు వచ్చిన వెంటనే నాకు రీఛార్జ్ చేశారు టూ పాయింట్ లో రీచెక్ట్ చేసి డాక్యుమెంట్స్ ఇవ్వట్లేదు చెప్పేసి శ్రీష గారిని అడిగారండి అది ఎవరు చెప్పారు అబద్ధం అనేది నాకు వెంటనే డాక్యుమెంట్ కూడా స్కాన్ చేసి ఇచ్చారు ఆ అబద్ధాన్ని ఎవరు నమోదు దయచేసి దాని కోసం నేను చెప్తానండి థ్యాంక్ యూ అండి ఈ రోజు కాజ్బాగ్ సబ్ రిజిస్టార్ కార్యాలయంలో నేను హాజరయ్యాను అండ్ కమింగ్ టు ద రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా నేను కంప్లీట్ చేసుకున్నాను ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా నేను హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను ఎవరైతే సోషల్ మీడియాలో వదంతులు వస్తున్నాయి జెరాక్స్ కాపీ ఇస్తున్నారనేది దయచేసి దాన్ని నవ్వకండి అండ్ ఇక్కడ పనులన్నీ నేను చూశాను అన్ని సక్రమంగా జరుగుతున్నాయి థ్యాంక్ టూ పాయింట్ జీరో జీవో బాగుంది సార్ నేను చేసుకొచ్చిన డాక్యుమెంట్ని తయారు చేసుకొచ్చిన డాక్యుమెంట్ని రిజిస్ట్రేషన్ ఆఫీస్ చేసి ఒరిజినల్ ఇస్తున్నాం సార్ ఈ సిస్టమ్ బాగుంది సార్ థ్యాంక్ యూ మేము విశాఖపట్నం జాయింట్ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చాము ఇక్కడ రిజిస్ట్రేషన్ కోసం అని చెప్పేసి నేను రావడం జరిగింది కాకపోతే ఇక్కడ అంటే జిరాక్స్ ఇస్తున్నారని చెప్పారు కానీ అదంతా ఆ ఒరిజినల్స్ మాత్రమే మాకు ఇస్తున్నారు అలాంటి ప్రాబ్లం అయితే ఇక్కడ ఏం జరగదు నాకు సకాలంలో రిచినట్లు అయినది అయితే నాకు ఇచ్చినటువంటిది ఒరిజినల్ కాపీయే నాకు ఇచ్చారు ఇది జిరాక్స్ కాపీ అనడం అవసరం జిరాక్స్ కాపీ కాదు ఒరిజినల్ ఇవ్వడమే జరిగింది కాకినాడ పేరు గోపాందరి మాది నేను నేను ఉయ్యూరు సబ్ రిజిస్టార్ ఆఫీస్కి రిజిస్ట్రేషన్ వచ్చాను రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మా ఒరిజినల్ దస్తావేజ్ మాకు ఇచ్చేసారు నేను టీవీలో వచ్చినే అవాస్తవాలు మీరు రాష్ట్ర గవర్నమెంట్కి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నెల్లూరు రేపాల సబ్ రిజిస్టార్స్లో మా ఒరిజినల్ డాక్యుమెంట్ మా చేతి ఇక్కడ మాకు ఇటువంటి అసౌకర్యం జరుగుతారు అన్ని సగంగా జరిగారు శంకర్ వాసు గారి పేరు మీద తనఖా డాక్టర్ చేయించుకోవడం జరిగింది దాని నా సబ్ రిజిస్టార్ ఆఫీసులో ఈ రోజు నేను అది వాపస్ తీసుకుంటున్నాను జిరాశు ఇవ్వడం అనేది అబద్ధ భజనలే తీసుకుంటున్నాను మూడు ఐదు ఇరవై నాలుగో తేదీన ఒరిజినల్ దస్తావేజ్ పేరు మీద రిజిస్ట్రేషన్ జరిగి ఉన్నది దాని అదే రోజు సాయంత్రము ఒరిజినల్ దస్తావేజును లో వాపస్ ఇవ్వడం జరిగింది ジャラックスカープリルで言った最そのうちのジャラックスカープリルで人ならねえで合わせたもの。